Friends, finally Ukraine యుద్ధానికి ఎండ్ కార్డ్ పడనుంది. ఈసారి స్వయాన అమెరికానే చేతులు ఎత్తేసింది. యుక్రెయిన్కు గూఢచర్యం, యుద్ధ ఆయుధాలను సప్లై చేసేదే లేదు అని ప్రకటించారు. నిన్న Ukraine de facto president Zelensky ముందు twenty eight points peace plan ను పెట్టారు. ఈ పేపర్స్ లో సైన్ అయినా చేయి, యుద్ధాన్ని ఆపై శాంతికి ఒప్పుకోలేదా చావు అని చెప్పి పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టినంత పనిచేశారు. జెలెన్స్కీ మీడియా ముందుకొచ్చి పది నిమిషాలు ఏడ్చాడు. ఈ యుద్ధాన్ని ఆపాలని నాకు లేదు, యుక్రెయిన్ యొక్క సవర్నిటీను తగ్గించాలని నాకు లేదు, రష్యాతో గెలవాలి అని ఉంది, బట్ యుఎస్ఏ మాకు సపోర్ట్ చేయడం లేదు, నేనేమీ చేయలేము అని చెప్పి పది నిమిషాలు ఏడ్చాడు. This is called realization. America మాజీ secretary of state Henry Kissinger ఏమంటారు అంటే, it may be dangerous to be an American enemy, but to be American friend is an fatal అంటారు. అమెరికాకు శత్రువుగా ఉండడం భయంకరం, బట్ అమెరికాకు మిత్రుడిగా ఉండడం ప్రాణాంతకం అంటాడు. ఎంత గొప్ప మాట చెప్పారు సార్. యాక్చువల్లీ యుక్రెయిన్ విషయంలో ఇది వర్తిస్తుంది. నేను ఎప్పుడూ జియో పాలిటిక్స్ను చెస్ గేమ్తో పోలుస్తూ ఉంటా. చెస్లో సోల్జర్స్ను పావుల్లాగా ఎర్రలాగా వాడి రాజులపై వల వేస్తూ ఉంటారు. ఎప్పుడైనా రాజు రాజు గుద్దుకొని చచ్చిపోవడం చూసారా? చాలా రేర్. చనిపోయేది పావులే. యుక్రెయిన్ ఇక్కడ పావులా మారింది. ట్రంప్ ప్రతిపాదించిన twenty eight point peace plan గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే హైలైట్ న్యూస్ ఏంటి అంటే, ఈ మ్యాప్లో కనిపిస్తున్న యుక్రెయిన్ యొక్క క్రైమియా, లోహెన్స్క్, డొనెట్స్క్, జపోర్జియా, ఖెరోసన్ ఈ ఐదు రాజ్యాలు జెలెన్స్కీ రష్యాకు అప్పగించాలి, అన్కండిషనల్గా అప్పగించాలి. ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ టూలో ఎప్పుడైతే యుద్ధం స్టార్ట్ అయిందో అప్పట్లో పుతిన్ చాలా స్వీట్గా జెలెన్స్కీకు ఏమని అడిగాడు? నాటోలో సభ్యత్వం తీసుకోవద్దు అన్నాడు. జెలెన్స్కీ ఏమని సమాధానం ఇచ్చాడు? Let see you at war. నా వెనక యుఎస్ఏ ఉంది, ఫ్రాన్స్ ఉంది, పశ్చిమ తెల్ల దేశాలు మేరే పీచే హే అన్నాడు. ఇప్పుడు యుఎస్ఏ ఏమని అడుగుతోందో తెలుసా? యుక్రెయిన్ను నాటోలో ఎవడే గాని అలౌ చేయకూడదు, కలుపుకోకూడదు అంటోంది. ఈ నాటో సభ్యత్వం కోసమే లక్షల యుక్రెయిన్ ప్రజల ప్రాణాలు పోయాయి. ప్రజల రక్తంతో వ్యాపారం చేయడానికి సిగ్గులేదు. ఇక్కడ I salute Ukraine soldiers అండి. సైనికుడు ఏ దేశం ఓడైనా సైనికుడే. పాపం ఈ సైనికులు పిల్లలను ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధం చేసి చనిపోతే ఫైనలీ యుక్రెయిన్కు దక్కింది. యుక్రెయిన్ మ్యాప్ను షేప్ అవుట్ చేసి పడేశారు. సడన్గా అమెరికా ఎందుకు సపోర్ట్ ఇవ్వడం స్టాప్ చేసింది అంటే సడన్గా ఏమీ చేయలేదు. They realized that they cannot win with Russia and winter కూడా వస్తోంది. సమ్మర్లోనే ఏమీ పీకలేకపోయారు, ఇక వింటర్లో ఏం పీకుతారు? రీసెంట్గా జెలెన్స్కీ ప్రభుత్వ నాయకులు యుద్ధానికి ఫండ్ చేసిన డబ్బులను తినేస్తున్నారంట.
కరప్షన్ పెద్ద ఎత్తున బయటపడింది. యుక్రెయిన్లో ఆల్రెడీ ఐదు లక్షల మంది యువత యుద్ధంలో గాయపడ్డారు లేదా చనిపోయారు. చాలామంది యంగ్స్టర్స్ దేశం వదిలి వేరు వేరు చోట్లకు పారిపోయారు. వీళ్ళు ఏమంటున్నారు అంటే మేము ఈ యుద్ధంలో పాల్గొనలేము అంటున్నారు. వాళ్లకు దేశభక్తి ఉంది, అయితే చాలా చిన్న ఏజ్, యుద్ధంలో చనిపోవాలి అని ఎవరు అనుకుంటారు? అది కూడా నెవర్ ఎండింగ్ యుద్ధం ఇది. రష్యాను ఓడించలేరు అని అందరికీ తెలిసిపోయింది. కొత్తగా సైనికుల్ని రిక్రూట్ చేయడానికి యుక్రెయిన్లో లేని పరిస్థితి. Nobody is interested to join the war. తెల్ల దేశాల ప్రాబ్లమే ఇది. మొదటగా యుద్ధం చేస్తారు, జెమ్స్ లాంటి యువతను కోల్పోతారు. తమ దేశాల్లో ఉద్యోగాలు చేయడానికి మిడిల్ ఈస్ట్ దేశాల నుండి పాక్, ఆఫ్ఘనిస్తాన్, సిరియాకు చెందిన యువతలకు లేదా ఇల్లీగల్ మైగ్రెంట్స్కు లో వేజెస్లో ఉద్యోగాల్లో అపాయింట్ చేస్తారు. ఇదే థర్డ్ వరల్డ్ దేశాలకు చెందిన ప్రజలు రేపు హమాస్కు సపోర్ట్ చేస్తారు. గాజా జెండా ఎత్తుకొని తిరుగుతారు, ప్రొటెస్టులు చేస్తారు, తెల్ల అమ్మాయిలపై గ్రూమింగ్ అండ్ మ్యానిపులేషన్స్ జరుగుతాయి. తమ పెద్ద పెద్ద నగరాల్లో మేయర్స్గా ఇమ్మిగ్రెంట్స్ గెలుస్తారు. డెమోక్రసీ క్రిస్టియన్ దేశాల్లో షరియా చట్టాలను తీసుకొస్తారు. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత జరిగింది ఇదే కదా. ఇప్పుడు యుక్రెయిన్లో యువత లేరు. Who will run this country? యుద్ధం ఆగిపోయిన తర్వాత యుక్రెయిన్లో జాబ్ ఆపర్చునిటీస్ పెరగనున్నాయి. మనలలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయొచ్చు, but at your own risk. Ukraine రష్యాతో యుద్ధం చేసిన గెలవదు అని గ్రహించి యుఎస్ఏ బ్యాక్ ఆఫ్ అయ్యింది. It's an strategic decision. Europe దగ్గర రష్యా యొక్క ఫ్రోజన్ అసెట్స్ ఉన్నాయి. అంటే దాదాపు హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అమౌంట్ ఉంది, ఎనిమిది లక్షల కోట్లున్నాయి. ఈ డబ్బును యుక్రెయిన్ రీడెవలప్మెంట్ కోసం వాడనున్నారు. ఈ రీడెవలప్మెంట్ చేసేది డొనాల్డ్ ట్రంప్ బినామీ కంపెనీలు. యుక్రెయిన్లో ట్రంప్ టవర్స్ వస్తాయి, ట్రంప్ క్రిప్టో బిజినెస్ను మొదలు పెడతాడు. యుక్రెయిన్లో కాంట్రాక్ట్స్ అన్ని ట్రంప్ మనుషులకే వెళ్తాయి. యుక్రెయిన్లో మైనింగ్ చేసేది కూడా ట్రంప్ కంపెనీసే, యుక్రెయిన్లో ఆయిల్ను అమ్మేది కూడా ట్రంప్ కంపెనీసే. This is not an peace deal but an business deal. Trump యొక్క వ్యాపారస్తుడు, ఇతనికి యుద్ధాలపై నమ్మకం లేదు. He always wants to do the deal. గాజాలో కూడా ఏం జరిగిందో తెలుసా? గాజాను రెండు పార్ట్స్గా డివైడ్ చేశారు. సదరన్ గాజా ఉంది కదా, రఫా ఈజిప్ట్ బార్డర్, అక్కడ హమాస్ను, గాజా ప్రజలను, ఇరవై లక్షల ప్రజలను తోసేశారు. అక్కడ వాళ్ళు ఉంటారు. పైన మంచి ఏరియా ఉంది చూడండి, పైన ఖాన్ యూనిస్, గాజా సిటీ, ఈ ఏరియాలో అమెరికా రీడెవలప్మెంట్ చేస్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద resorts, hotels, high rise towers, software buildings, A I tech park, data centers ఇవన్నీ రానున్నాయి. గాజా అనేది మెడిటేరియన్ సీ దగ్గర ఉంటుంది, యూరోప్ చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి చాలా బ్యూటిఫుల్ ఏరియా ఇది. సో యుక్రెయిన్లో కూడా సేమ్ ఇదే జరగనుంది. రేపు యుక్రెయిన్లో యుద్ధాన్ని ఆపేసి యుక్రెయిన్ యొక్క పై భాగం మొత్తంలో అమెరికన్ కంపెనీస్ రీడెవలప్మెంట్ చేస్తాయి. దాదాపు హండ్రెడ్ బిలియన్ డాలర్స్ వరకు వ్యాపారం జరుగుతుంది. ట్రంప్ ఒక్కటే అంటున్నాడు, జెలెన్స్కీ గెట్ అవుట్ అంటున్నాడు. నెక్స్ట్ ఏంటి అంటే యూఎస్ఏ రష్యా ఇద్దరూ కలిసి లాంగ్ టర్మ్ ఆర్థిక ఒప్పందం చేయనున్నారు. రష్యాను జీ ఎయిట్లో కలపనున్నారు. అమెరికన్ కంపెనీస్ రష్యాలో, రష్యన్ కంపెనీస్ అమెరికాలో వ్యాపారం చేయనున్నాయి.
భారతదేశం ఆల్రెడీ చెక్ మేట్కు సిద్ధంగా ఉంది. We know how to play the game. అందుకే క్రమక్రమంగా భారతదేశం రష్యా నుండి ఆయిల్ ఇంపోర్ట్స్ను తగ్గిస్తోంది. We try to balance U S and Russia now. Donald Trump Putin తన వైపు లాగడానికి ట్రై చేస్తున్నాడు. డొనాల్డ్ ట్రంప్ అండ్ అమెరికా యొక్క ముఖ్య శత్రువు చైనానే కాబట్టి వాళ్ళకు రష్యాతో ఏమీ లేదు. సో రష్యాను కలుపుకోవడానికి చూస్తున్నారు అన్నమాట. సో ఇండియా ఇక్కడ జాగ్రత్త పడి ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి అని మనోళ్ళు చేస్తారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి, డొనాల్డ్ ట్రంప్ మొదటి నుండి ఎందుకు పుతిన్ అంటే చాలా వీక్ అయిపోతున్నాడు, పుతిన్ ఇంతగా ఫేవర్ చేస్తున్నాడు అంటే ఒక ఓపెన్ సోర్స్ రూమర్ ఏంటి అంటే, ఇది unverified source. Look, I may be hundred percent wrong, but hundred percent right కూడా అవ్వచ్చు. ఎప్స్టీన్ ఫైల్స్ గురించి మనకు తెలిసింది. ఈ ఎప్స్టీన్ ఫైల్ యొక్క ముఖ్య సూత్రధారి జెఫ్రీ ఎప్స్టీన్ చిన్న వయసున్న అమ్మాయిలను, పద్దెనిమిది ఏళ్ల కంటే తక్కువ వయసున్న అమ్మాయిలను యూఎస్ఏ యొక్క పొలిటికల్ బిగ్ విక్స్కు సరఫరా చేసేవాడు అన్న విషయం మనందరికీ తెలుసు. ఎప్స్టీన్కు డొనాల్డ్ ట్రంప్కు మధ్య షోలే సినిమాలో అమితాబ్ ధర్మేంద్ర లాంటి ఫ్రెండ్షిప్ ఉండేది. పుతిన్ దగ్గర డొనాల్డ్ ట్రంప్ గారి కొన్ని ప్రైవేట్ వీడియోస్ ఉన్నాయంట. ఆ వీడియోస్లో ఒక వీడియో ట్రంప్ అండ్ మాజీ యుఎస్ఏ ప్రధాని, అంటే కార్గిల్ యుద్ధంలో అమెరికాకు ప్రధానిగా ఉన్న ఒక వ్యక్తి మధ్య జరిగిన ఒక ప్రైవేట్ మూమెంట్స్ యొక్క కొన్ని బూతు వీడియోస్ పుతిన్ దగ్గర ఉన్నాయంట. కాబట్టే పుతిన్ ఆడినట్లు ట్రంప్ ఆడుతున్నాడు అనే వార్తలు కూడా వస్తున్నాయి. మీరు చూస్తే పుతిన్ ఏది కావాలో ఆ ట్వంటీ ఎయిట్ పాయింట్ పీస్ ప్లాన్లో ఉంది. ఇప్పుడు ఆ ట్వంటీ ఎయిట్ పాయింట్ పీస్ పాయింట్లో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి డిస్కస్ చేద్దాం. యుక్రెయిన్ సవర్నిటీను అక్నాలెడ్జ్ చేశారు. అంటే యుక్రెయిన్ ఒక సవర్ణ దేశం లాగానే ఉంటుంది, బట్ యుక్రెయిన్ నాన్ అగ్రెసర్ లాగా ఉండాలి, యుద్ధాన్ని ఆపేయాలి, రష్యాపై కవాతు చేస్తాం, యుద్ధంలో గెలుస్తామని పెద్ద పెద్ద అంబిషన్స్ చేయకూడదని ఉంది. సెకండ్ పాయింట్ ఏంటి అంటే నాటోలో ఎట్టి పరిస్థితుల్లో యుక్రెయిన్ను చేర్పించుకోకూడదు. యుక్రెయిన్కు సెక్యూరిటీ గ్యారంటీస్ ఉంటాయి, బట్ సెక్యూరిటీ గ్యారంటీస్ కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఉంటాయి అన్నమాట. యుక్రెయిన్ రష్యాపై ఎట్టి పరిస్థితుల్లో దాడి చేయకూడదు. ఒకవేళ యుక్రెయిన్ దాడి చేస్తే సెక్యూరిటీ గ్యారంటీస్ను కూడా రివోక్ చేస్తారు. ఇలా టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టారు. అంటే యుక్రెయిన్కు ఏమీ ఇవ్వలేదండి. అండ్ ఇంతకు ముందు చెప్పినట్లు Luhansk, Donetsk, Crimea, Zaporizhzhia and Kherson ఈ ఐదు ముఖ్య రాజ్యాలను రష్యాలో కలిపేయాలి. ఎక్కడైతే యుద్ధం జరుగుతోందో ఎక్కడి వారు అక్కడికే ఆగిపోవాలి. ఫ్రంట్ లైన్స్ను ఫ్రీజ్ చేయాలి అన్నమాట. యుక్రెయిన్ యొక్క సోల్జర్స్ ఆరు లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు. యుక్రెయిన్ సోల్జర్స్లో కూడా క్యాప్ను విధించారు. Ukraine cannot expand its army. European jets కానీ యుద్ధ ఆయుధాలు కానీ యుక్రెయిన్లో పార్క్ అవ్వకూడదు. నాటో దేశాల యొక్క జెండా యుక్రెయిన్లో నాటకూడదు. సో ఈ విధంగా పుతిన్కు ఏదైతే ఇష్టమో ఆ పాయింట్స్ అన్నీ ఇందులో పెట్టారు అనమాట. And next hundred billion dollar frozen Russian అసెట్స్తో వ్యాపారం చేస్తారు, యుక్రెయిన్ను రీడెవలప్మెంట్ చేస్తారు. ఈ పాయింట్ను ఆల్రెడీ చెప్పారు.
నెక్స్ట్ రష్యా పైన శాంక్షన్స్ను లిఫ్ట్ చేయనున్నారు. స్టేజ్ వైజ్గా స్లోగా అన్ని శాంక్షన్స్ను లిఫ్ట్ చేసి రష్యాను జీ ఎయిట్ గ్రూప్లో కలుపుకుంటారు. హ్యుమానిటేరియన్ ప్రావిజన్స్ను అందజేస్తారు, ప్రిజనర్స్ను ఎక్స్చేంజ్ చేస్తారు. సో ఇది ఇది మినిమం ప్రిజనర్ ఎక్స్చేంజ్ అనేది మినిమంగా ఉంటుంది. విత్ ఇన్ హండ్రెడ్ డేస్లో ఎలక్షన్ ఉంటుంది. ఈ ఎలక్షన్స్లో జెలెన్స్కీ గారు గెలవాలి. ట్వంటీ ట్వంటీ టూ నుండి యుద్ధం అని చెప్పి తప్పించుకొని తిరుగుతున్నారు. ఈయన ఎలక్షన్స్లో గెలిచిన తర్వాతే పుతిన్ ఈయన్ను ఒక ప్రెసిడెంట్ లాగా గుర్తిస్తాడు అనమాట. సో ఎన్నో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. అండ్ ఈయన చేసిన కరప్షన్ గురించి విచారణ కూడా జరిగే అవకాశాలు చాలా గట్టిగా ఉన్నాయి. సీజ్ ఫైర్ ఎప్పుడు జరుగుతుంది అంటే ఫ్రంట్ లైన్స్ను ఫ్రీజ్ చేసిన తర్వాత, రెండు పార్టీస్ ఒప్పుకున్న తర్వాత వెంటనే సీజ్ ఫైర్ను చేయిస్తారు. జెలెన్స్కీ కూడా నా వల్ల కాదు, అమెరికానే నాకు మెయిన్ సపోర్ట్, అమెరికా ఆయుధాలే నాకు కావాలి, యూరోప్ ద్వారా సపోర్ట్ ఉంది, బట్ యూరోప్ దగ్గర ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, యూరోప్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా ఫ్రాన్స్, యూకే దగ్గర డబ్బులు లేవు, అమెరికా నా వెంట ఉంటేనే నేను కవాతు చేయగలను, రష్యా వంటి దేశాలను ఛేదించగలను, గెలవగలను, so I don't want to compromise, but compromise అవ్వాల్సి వస్తోంది అని చెప్పి డిప్లొమాటిక్గా ఇష్యూను క్లోజ్ చేశాడు. యుక్రెయిన్ రాజ్యాంగంలో ఒక చట్టం ఉంది, ఒక ఆర్టికల్ ఉంది. అదేంటి అంటే యుక్రెయిన్ తమ యొక్క సవర్ణ రాజ్యాలను ఏ ఒక్క దేశంలో కలపదు. అయితే ఇప్పుడు ఐదు రాజ్యాలను కలిపేయాలి అంటే రాజ్యాంగంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు అనమాట. సో ఫైనలీ సడన్గా యుఎస్ఏ చేతులు ఎత్తడానికి కారణం ఏంటంటే యుక్రెయిన్ వల్ల యుఎస్ఏకు లాభం లేదు, యుక్రెయిన్ దగ్గర డబ్బులు లేవు, సైనికులు లేరు, అండ్ యుక్రెయిన్ దగ్గర ఏమీ లేదు, ఎంత పిండుకోవాలో అంత పిండుకున్నారు. అమెరికా ప్రజలు యుక్రెయిన్లో మా ట్యాక్స్ డబ్బులు వేస్ట్ చేయదు అని చాలా రోజుల నుండి వేడుకుంటున్నారు. Don't waste our money in Ukraine అంటున్నారు. సో అమెరికా ప్రజల్ని కూడా సంతోషపెట్టాలి. డొనాల్డ్ ట్రంప్ ఏమని గెలిచాడండి? ఏమని గెలిచాడు అంటే నేను ట్వంటీ ఫోర్ అవర్స్లో రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తాను, I don't want American soldiers to die in foreign soil, I don't want American tax payers money is used at the war అన్నట్లు చాలా ప్రతిజ్ఞలు చేసి గెలిచాడు. పుతిన్ను బలవంత పెట్టాలని చూశాడు. ఇండియాపై శాంక్షన్స్ వేసి రష్యా నుండి ఎవరు ఆయిల్ కొనకుండా చేసి రష్యాపై ఒత్తిడి పెట్టి తద్వారా రష్యా తగ్గిపోతుంది అనుకున్నాడు. బట్ తగ్గిపోలేదు. పుతిన్ చాలా మొండిగా నిలబడ్డాడు. పుతిన్ను ఏమీ చేయలేక మంగళవారం సార్ అన్నట్లు యుక్రెయినే ఒక వీక్ పాయింట్ కాబట్టి, జెలెన్స్కీ ఒక వీక్ నాయకుడు కాబట్టి జెలెన్స్కీ ఆర్మ్ను ట్విస్ట్ చేశారు. చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి ఎలాగైతే దండిస్తారు కదా, బెత్తంతో దండించినట్లు దండించి ట్వంటీ ఎయిట్ పాయింట్ పీస్ ప్లాన్లో సైన్ చేయమని బలవంత పెడుతున్నారు. ఇక్కడ నా పాయింట్ ఏంటి అంటే జెలెన్స్కీ ఒక జోకర్, స్టార్టింగ్ నుండి చెప్తున్నా. బట్ ఈ యుద్ధంలో చనిపోయిన యుక్రెయిన్ సైనికుల గురించి తలుచుకుంటే బాధగా ఉంది. Because they fought for their country, sovereignty కోసం కష్టపడ్డారు. బట్ ఐదు రాజ్యాలు రష్యాలో కలిపేయాలి అంటే సమ్హౌ ఎక్కడో. సో what ever, finally Putin గెలిచాడు.
యుఎస్ఏ ఫోకస్ ఇప్పుడు చైనా మీద పెట్టనుంది. తైవాన్ ఇష్యూ గురించి మనందరికీ తెలిసిందే కదా. జపాన్ బాహటంగా తైవాన్పై చెయ్యి వేస్తే యుద్ధంలో నేను దిగుతా అని వార్నింగ్ ఇచ్చింది. ఆ తర్వాత కూల్ డౌన్ అయింది. సో నెక్స్ట్ చైనా తైవాన్ను ఆక్రమించాలి అని ఉంది. చైనా పైన ఫోకస్ పెట్టడానికి డిప్లొమాటిక్గా రష్యా సపోర్ట్ అమెరికాకు కావాలి. సో మెయిన్ థ్రెట్ ఇప్పుడు చైనానే. చైనా ఆల్రెడీ సూపర్ పవర్ బాటలో నడుస్తోంది. చైనా జీడిపి కూడా క్రమక్రమంగా పెరుగుతోంది. చైనా కూడా ఇప్పుడు స్టెబుల్గా ఉంది. సో ఈ విధంగా అమెరికా సూపర్ పవర్గా కొనసాగాలి అంటే చైనాను తొక్కాలి. చైనాను ఫోకల్ పాయింట్ చేయనున్నారు. అండ్ ఫైనలీ ట్రంప్కి ఏమైనా వచ్చిందంటే ఫైనల్లీ చికెన్ డిన్నర్ చేసింది డొనాల్డ్ ట్రంపే. హండ్రెడ్ బిలియన్ డాలర్స్, ఎనిమిది లక్షల కోట్లు యుక్రెయిన్లో రీడెవలప్మెంట్ కోసం ఈ వ్యక్తి ఎంతో డబ్బును ఆర్జించనున్నారు. పుతిన్ కూడా చికెన్ డిన్నర్ చేశాడు. జెలెన్స్కీనే టాపర్ అయ్యాడు, ఫెయిల్యూర్ అయ్యాడు. యుక్రెయిన్ ప్రజల నమ్మకాన్ని గంగలో కలిపేశాడు. నా కంటెంట్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.